TPN Telugu news channel కి స్వాగతం. సుద్దాల గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు బత్తిని మహేష్ గౌడ్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వనమహోత్సవ కార్యక్రమం చేపట్టాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ మధు జమున మంజుల బత్తిని మహేష్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా బత్తిని మహేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలకు పర్యావరణ పరిరక్షణ కోసం చైతన్యం చేస్తామని తెలిపారు. ఇంటికో చెట్టు ఊరంతా వనమనే నినాదంతో ముందుకు పోదామని, ఇంటి వద్ద మొక్కలను పెంచాలని, పచ్చదనం దిశగా ప్రయాణం చేద్దామని విద్యార్థులకు ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణ రక్షించండి, పర్యావరణ హితం మన అభిమితం కావాలని కోరారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని వేడుకున్నారు. సమాజమంతా పర్యావరణం కోసం ఆలోచించాలని కోరారు. మన ఇంటి వద్ద ఎన్ని మొక్కలు పెట్టాం, నీటిని పోస్తున్నామా అని ఆలోచన చేయాలని కోరారు. చేయి చేయి కలుపుదాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, భవిష్యత్ తరాలను కాపాడదామని అన్నారు. పర్యావరణాన్ని సంరక్షించుకుంటే ఆరోగ్యం అంతమైన సమాజ నిర్మాణం అవుతుందని అటువైపు ప్రజలు ఆలోచించాలని కోరారు. మొక్కలు నాటండి, ప్రతి జీవికి స్వచ్ఛమైన గాలిని అందించండి అని కోరారు. ఎండతో వేడి ఉష్ణోగ్రత ఉందో తెలుసుకోవాలని ప్రశ్నించారు. అడవులను సంరక్షించాలని, మొక్కలు పెంచితే ఉష్ణోగ్రత తగ్గుతుందని ఆయన అన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరారు. అందరం కూడా పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేద్దామని, ప్రతిమ బూనాడు ఈ పుడమి మీద ఉన్న జీవరాశులు వృక్ష సంపద కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందని ఆయన అన్నారు. కాలుష్యాన్ని తగ్గిద్దాం, మొక్కలను పెంచుదామని నినాదంతో ముందుకు సాగుదామని ఆయన ప్రజల్ని వేడుకున్నారు. మొక్కలు నాటుదాం, భావితరాలకు భవిష్యత్తును ఇద్దామని అన్నారు. పర్యావరణ పరిరక్షణ సామాజిక బాధ్యత గుర్తించాలని పేర్కొన్నారు. మొక్కలు పెంచితేనే మానవ మనుగడ ఆయన కోరారు. పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వామ్యం కావాలని, జీవరాశులను కాపాడవలసిన బాధ్యత అందరిపైన ఉందని ఆయన గుర్తు చేశారు. రిపీట్. అడవి సంపదను కాపాడాలని, ఇంటి వద్ద చెట్టును పెంచండి అని ప్రజలకు, విద్యార్థులకు వృక్షో రక్షిత రక్షిత అని పిలుపునిచ్చారు. పర్యావరణ దిక్సూచి సహజమైన అడవి సంపదను ఆయన అన్నారు. వేసవి తాపం నుంచి పశు పక్షాదులను కాపాడాలని, పర్యావరణంలో జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులకు కారణమైన మానవుడు మళ్లీ పర్యావరణ పరిరక్షణ కోసం ఆలోచించి ప్రకృతిలో మానవుడు చేస్తున్న వికృతిని ఆపాలని ఆయన పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మనమంతా ఆలోచించాలని వేడుకున్నారు. ఇలాంటి పర్యావరణ మహా ఉద్యమంలో విద్యార్థులు, యువత, సమాజం కలిసి రావాలని సంకల్ప స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తిని మహేష్ కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పంచాయతీ సెక్రటరీ మధు జమున, మంజుల, బత్తిని మహేష్, మరారిటి రమేష్, కోలా ప్రవీణ్, మబ్బు నరసింహ, గూడ రాములు గౌడ్, బిస్సు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.